అల్లూరి జిల్లా బూర్జలో నవయుగ కంపెనీ చేపడుతున్న హైడ్రో పవర్ ప్రాజెక్టుపై నిరసనగా భారీగా తరలివచ్చిన గిరిజన వాసులు ఖబర్దార్ అదానిఅంబానీ వచ్చిన తరిమికొడదాం ఖబర్దార్ అంటున్న గిరిజనులు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎస్ లక్ష్మణ్ రెడ్డి. హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ మధ్యవలస గ్రామం నందు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణంలోని తక్షణం ఆపివేయాలని నేనైతే డిమాండ్ చేస్తున్నాం గిరిజన పక్షాన. ఈ రోజుల్లో మా గిరిజన ప్రాంతంలో ముఖ్యంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు, అయితే గిరిజనులుగానే నేను పుడితే అదృష్టంగా నేను భావించుకుంటానని ఆ మాట చెప్పి గిరిజనులకు, అమాయక గిరిజనులకి గుండెల్లో అసంతృప్తి చేసి ఆనందం పరిచి వెనక పక్కల నుంచేమో గిరిజన భూమిలేమో hydro power project Ambani Adani కంపెనీలుగా అమ్మేస్తున్నారు. ఇప్పటికీ చాలా గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులు ఇప్పటికీ చాలా భయాందోళనలతో ఉన్నారు. రాత్రిపూట ఏమో ఈ డ్రోన్లతోని ఎగిరించి హెలికాప్టర్ లాగా సౌండ్లు పెట్టి చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇదంతా వెనకాల అంబానీ ఆదాని ఉండి ఈ కూటమి ప్రభుత్వం నడిపిస్తుంది. అలాగేమో రెండు వేల పంతొమ్మిది నాటికేమో జగన్మోహన్ రెడ్డి ఏమో ఇక్కడ అమ్మేసి ఆయన పారిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ ఏమో పెదపాడు గ్రామం డుమురుగూడ మండలానికి వచ్చి చెప్పాల్సి పంచి హ్యాపీ చాలుగా ఆయన పంచేసి వెళ్ళిపోయి సంతోషంగా వెళ్ళిపోయి తర్వాత ఏమో వెనకాల భూమి అమ్ముసుకొని వెళ్ళిపోతున్నాడు. అలాగే కొన్ని గ్రామాలకి రోడ్డు ఇస్తాను మీకు హ్యాపీ చాలుగా అంబులెన్స్ పంపిస్తాను అన్నాడు. అంబులెన్స్ కాదు, ఇక్కడ పంపించింది ఆయన ఏమో డ్రోన్లు పంపించి సర్వే చేసి వాళ్ళ గిరిజనులకి అమాయకులకి నీటి ముంచేద్దాం చంపేద్దాం అని ప్లాన్ వేసాడు. ఈ పవన్ కళ్యాణ్ సినిమా షూటింగ్ తీసిన ప్లాన్ తోనే ఇక్కడ సినిమా తీయడానికి వచ్చాడనేసి నేను భావిస్తున్నాను. ఇక్కడ గిరిజనులకి సినిమా కాదు, ఇక్కడ తెర మీద బుల్లి బొమ్మలా కన చూపిస్తున్నాడు అనేసి నేను ఈ సందర్భాన్ని తెలియపరుస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు, మీరు మీరు ఎలక్షన్ ఎలక్షన్ ముందు ఒక మాట వెనకాల ఒక మాట కాదు. మీ సుత్త సుది ఉంటే గనక మీరు రండి, మీరు గిరిజన పట్ల ఉండి యుద్ధం చేసి గిరిజనులకి విజయ వీరుడుగా నిల్చుమని నేను ఈ రోజు సందర్భంగా తెలియపరుస్తున్నాను. నిజంగా మీరు చిత్తశుద్ధి ఉంటే కనుక అక్కడ ఉండి మాట్లాడడం కాదు, గిరిజనుల దగ్గర వచ్చి మాట్లాడని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. మీరు గిరిజనుల పక్షాన ఉండి మీరు హీరో వండి తప్ప కానీ సినిమా సినిమాల్లో హీరో కాదు. సినిమాల్లో హీరో ఉంటే అది అందరు చూసి సపట్లు కొడతారు, కానీ ఇక్కడ రియల్ సపట్లు కొట్టి మీకు ఘన సత్కారం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీకు ఎంతో సినిమా అభిమానులు మీకు సపట్లు కొట్టి ఆ పవన్ కళ్యాణ్ వస్తే మళ్ళీ గద దించవద్దు, మా గిరిజనులకేమో మీ షూటింగ్ కత్తితో మాకు హృదయాల్లో కదిలించవద్దు, మా ఏజెన్సీ గిరిజనుల్లో ఉన్నటువంటి భర్తలతోని కత్తులతోని గొడ్డలతో మీకు తరిమి కొడతామని ఈ సందర్భం తెలియపరుస్తున్నాను. ఇప్పటికైనా మేల్కొండి, ఇప్పటికైనా గిరిజనులు ప్రేమించండి, ఇప్పుడైనా గిరిజనులకి అతుక్కొని అని అతుక్కోండి, ఎలక్షన్ రండి, మీకు గెలిపిస్తామంటున్నాం. లేదంటే గెలిపించడం కాదు, మీకు ఈ గిరిజనులకి సానుకూలంగా స్పందించి దగ్గర రాకపోతే కనుక మీకు నడిపిస్తామని ఈ సందర్భం తెలియపరుస్తున్నాం. ఈ సమయంలోని మరి నాకు అవకాశం ఇచ్చిన మీడు మిత్రులందరికీ అనగాలి.
ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు.
అలాగే హైడ్రో పవర్ ప్రాజెక్టు బాధిత కుటుంబాల తరపున ఏర్పడినటువంటి సంఘానికి నేను కో కన్వీనర్గా ఉన్నాను. ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వానికి మేము తెలియజేసినది, తక్షణమే హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులు రద్దు చేయాలి, లేని పక్షంలో తీవ్రమైనటువంటి ఉద్యమం సవిసూడవక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అదే క్రమంలో గిరిజన ప్రాంతంలో అక్రమంగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అంటారు, ఇంకొక పనికిరాని ప్రాజెక్టులు నిర్మాణించి గిరిజన యువతికి ఏ రకమైనటువంటి ఉపాధి అవకాశాలు లేనటువంటి ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు. దాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. గిరిజన ప్రాంతంలోని అటవీ ఉత్పత్తులైనటువంటి వాణిజ్యంగా అంతర్జాతీయంలోని పెద్ద మార్కెట్ ఉంది. ఏదైతే కాఫీ కానీ మిరియాలు కానీ, ఈ మిరియాల యొక్క శుద్ధి కర్మాగారాన్ని గిరిజన ప్రాంతంలో నెలకొల్పకుండా నర్సీపట్నంలో పెట్టి హైడ్రో పవర్ ప్రాజెక్టు తెచ్చి గిరిజనులకి జలాశయ సమాధి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి అడుగుతున్నాం. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, గిరిజన ప్రాంతంలో గిరిజన హక్కుల్ని చట్టాల్ని ఉల్లంఘించి చేసేటటువంటి ఏ కార్యక్రమానికైనా గిరిజనులు తిరగబడతారని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. కాబట్టి తక్షణమైన దీన్ని విరమించుకోకపోతే మరో బాక్సైట్ ఉద్యమాన్ని ప్రభుత్వం సవిచూడవలసి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ మజ్జివలస కేంద్రంగా ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేకంగా ఈరోజు భారీ ర్యాలీ జరిగింది. అలాగే గ్రామ సభ జరిగింది. ఈ గ్రామ సభలో ఒకటే ఆదివాసులందరూ డిమాండ్ చేస్తున్నారు, ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు ఒప్పందాలు రద్దు చేయాలి, ఈ అడవిలో ఆదివాసీకి దక్కాలి, నవయుగ కాదు, అదానికి ఈ భూమిలో అడవులు ఇవ్వద్దని చెప్పి ఇక్కడ గ్రామ సభ తీర్మానం చేసింది. అందుకే ఆదివాసులందరూ కూడా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న కూటమి నాయకులు అందరూ కూడా స్పందించి ఆ ఒప్పందాలు అందరూ కూడా రద్దు చేసే విధంగా వాళ్ళ ప్రభుత్వానికి ఒత్తిడి చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే సుమారు నాలుగు వేల రెండు వందల కోట్లు విలువతో ఈ యొక్క హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. ఇదే నిర్మాణం కింద జరిగితే వంద గ్రామాలు పదివేల మంది ఆదివాసులు జలసమాధి కాబోతున్నారు. భవిష్యత్తులో ఈ పంచాయతీ అంతా కూడా నామరూపం లేకుండా పోతుంది. అందుకే ఇలాంటి విపత్కరమైన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ని వెంటనే వెనక్కి కొట్టాలి, ఈ పోరాటాన్ని అందరూ మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీల యొక్క మద్దతు లేకుండా ఈ అడవులంతా కూడా వచ్చి డ్రోన్స్తో సర్వే చేస్తున్నారు, ఆదివాసీ పట్టభూములు సర్వే చేస్తున్నారు, ఈ భూములంతా కూడా సర్వే చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే గిన ప్రభుత్వం చేయకపోతే రాయి పట్టుకుని ఆ డ్రోన్స్ అన్ని పగలగొట్టడానికి కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ యొక్క గ్రామ సభ పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. ఇంత ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఈ పంచాయతీ ప్రజలందరూ కూడా పోరాటానికి భవిష్యత్తులో జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటానికి వీళ్ళందరూ కూడా సిద్ధమవుతున్నారు. అందుకే ఈరోజు గ్రామ సభ కూడా నిర్ణయించింది. పదమూడవ తారీఖున హుకుంపేట మండల కేంద్రంలో వేలాది మందితో అక్కడ మహాధర్నా కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. ఆ కార్యక్రమానికి కూడా ప్రజలందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే ప్రతిపక్ష పార్టీలు కానీ ప్రతిపక్ష సంఘాలు కానీ మిగతా ఆదివాసీ సంఘాలు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి ప్రమాదకరమైన హైడ్రో పవర్ వ్యతిరేకంగా పోరాటానికి అందరూ మద్దతు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. మన ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, పాడేరు, అరకు, వీళ్ళందరూ కూడా రాబోయే అసెంబ్లీ సమావేశంలో అక్కడ ప్రస్తావించి మన పక్క అండగా ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు టీఎస్ సమావేశం ఏర్పాటు చేసి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేకంగా తీర్మానం చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి, ఆ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కూడా మేము విజ్ఞప్తి అనేది చేస్తున్నాం. ఇంకా రాబోయే కాలంలో ఈ గ్రామ గ్రామాన్ని గ్రామ సభ తీర్మానాలు చేసి రాబోయే కాలంలో ఇది లీగల్గా హైకోర్టు దాకా కూడా వెళ్ళడానికి మేమందరూ కూడా సన్నద్ధం అవుతున్నాం. అందుకే ఈరోజు వేలాది మంది వచ్చి ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేకంగా ఈ యొక్క సభని, ఈ సమావేశాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు హుకుంపేట మండలం బూర్జా పంచాయతీ మధ్యవలస గ్రామంలో ఆదివాసీ గ్రామ సభ జరిగింది. ఈ గ్రామ సభలో అనంతగిరి మండలం నుంచి మూడు పంచాయతీలు, అరకువేలి మండలం నుంచి బస్కి పంచాయతీ, ఈ బూర్జ పంచాయతీ ప్రజలంతా కూడి గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభ ముఖ్యంగా తీర్మానం చేసింది ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల యాభై ఒక్క జీవో ఇచ్చి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి ఇచ్చింది, దీన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి గ్రామ సభ తీర్మానం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా యాభై ఒక్క జీవో ఇచ్చి ఆదివాసీ ప్రాంతంలో పెదకోట, చిట్టంపాడు, గుజ్జలి ప్రాంతంలో సుమారు మూడు వేల ఏడు వందల మెగావాట్ల కరెంటు ఉత్పత్తి కోసం ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం అనుమతి ఇచ్చి ఉంది. ఇది తక్షణం రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీ ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగం ఇది. ఈ ప్రాంతంలో ఒకటి బై డెబ్బై చట్టం, అటవీ హక్కుల చట్టం, పెసా చట్టం, ఆదివాసీ చట్టాలు ఇంటి ఉంటుండగా ఈ చట్టాలని ధిక్కరించి రాష్ట్ర ప్రభుత్వం ఉల్లంఘించి ఏకపక్షంగా ఈ అనుమతి ఇవ్వడం చాలా దుర్మార్గం, అన్యాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పాడేరు పర్యటనకు వచ్చి మరో జన్మ అంటూ ఉంటే ఆదివాసీ ప్రాంతంలో పుడతానని చెప్పేసి ప్రకటించారు. ఈ ఈ ప్రాంతంలో ఆదివాసులకి జలసమాధి చేసి, ఆదివాసీ ప్రాంతంలో విధ్వంసం చేసి, ఆదివాసుల ప్రాంతాన్ని చంపేసి, ప్రజల్ని చంపేసి ఈ ప్రాంతంలో మీరు ఎలా పుడతారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంతంలో పర్యటించి మొత్తం చూసి ఆదివాసీ ప్రాంతం డోలు లేని గ్రామాలు తయారు చేస్తామని చెప్పి ప్రకటించి వెళ్ళి ఈ ప్రాంతంలో మా తోటల్లో పండించినటువంటి మామిడి పండు పంపించారు. ఆదివాసులు మామిడి పండు ఇచ్చి అడవి అమ్మేస్తామంటే కుదరదని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఈ మా ప్రాంతంలో భూములు, అడవులు, జిరాయితీ భూములు, కాఫీ తోటలు, మిరియాల తోటలు, అనేక రకమైనటువంటి పంట పొలాలు ఈ ప్రాంతంలో జలసమాధి కాబోతున్నాయి. కాబట్టి ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది ఖచ్చితంగా రద్దు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆదివాసీ సమాజం, ఆదివాసులు సాంప్రదాయ ఆయుధాలతోటి తిరగబడతారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఎవరి అనుమతి లేకుండా ఈ నవయుగ కంపెనీ వాళ్ళు వచ్చి ఈ ప్రాంతంలో డ్రోన్లు ఎగిరిస్తున్నారు, డ్రోన్లతో సర్వే చేస్తున్నారు, దొంగల్లాగా ఈ వేటలు దొంగల్లాగా తిరుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరినీ రాష్ట్ర ప్రభుత్వం కేసు నమోదు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అంతేకాదు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు ఈ ప్రాంతంలో పర్యటన చేయాలి. ఆదివాసీ ప్రాంతం మొత్తం విధ్వంసం జరుగుతుంటే కనీసం వాళ్ళు మాట్లాడకపోవడం, అడగకపోవడం దుర్మార్గం, అన్యాయం. రేపు జరిగే జిల్లా పరిషత్ సమావేశం కావచ్చు, అసెంబ్లీ సమావేశం కావచ్చు, టీఎస్సీ సమావేశంలో కూడా వ్యతిరేకంగా తీర్మానం చేయించే విధంగా ప్రతిపక్ష ఎంపీ ఎమ్మెల్యేలు అంతా కృషి చేయాలని చెప్పేసి అడుగుతున్నాం. లేని పక్షంలో ఆదివాసులు తగిన గుణపాఠం చెప్తారు. ఆదివాసీ ప్రాంతంలో ముంచుతాం, ఆదివాసులను జలసమాధి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా ఆదివాసీ సమాజం పెద్ద ఎత్తున పోరాటానికి రేపు పదమూడు తారీఖున హుకుంపేట మండల కేంద్రంలో జరిగే పెద్ద మహాధర్నకి ఆదివాసీ సమాజం మొత్తం తరలి వస్తుంది. అప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయకపోతే పెద్ద భవిష్యత్తు పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధపడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఈరోజు మా అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం అలాగే హుకుంపేట మండలంలో కూడాను హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అని చెప్పేసి నిర్మాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ యాభై ఒకటిని ఇవ్వడం జరిగింది. ఈ జీవో నెంబర్ యాభై ఒకటి వల్లను ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతంలో కొన్ని వేల ఎకరాల భూములు నష్టపోవడం జరుగుతుంది. కావున మేము ఒకటే చెప్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, కేంద్ర ప్రభుత్వాన్ని కావచ్చు, ప్రైవేట్ కంపెనీలు అయిన అదన్ని కావచ్చు, నవయుగ కంపెనీలు ఒకటే అంటున్నాం. ఈ ఆదివాసీ ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు అంటే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా, రాజ్యాంగంలో మనకు ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా ఒకటి బై డెబ్బై చట్టం ఉంటుంది. అడవి హక్కుల చట్టం ప్రకారంగాను మనకు రాజ్యాంగం చెప్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు నివసించేటువంటి ప్రాంతంలో ఎటువంటి భూమి కానీ అక్కడ ఉన్నటువంటి పంటల్ని కానీ ఎవరు కూడా బినములుగా వచ్చి పట్టుకునే వెళ్ళడానికి అవకాశం లేదు కదా. అలాంటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని వేల ఎకరాల భూముల్ని ఎలా మీరు పర్మిషన్ ఇస్తారని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకటండి, రాష్ట్ర ప్రభుత్వం అంటుంది, ఏజెన్సీ కేంద్ర ప్రభుత్వం అంటుంది, ఆదివాసీ ప్రాంతంలో ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతున్నా రోడ్డు సౌకర్యాలు లేవు అని చెప్పేసి మేము ఒక డెవలప్ చేస్తామని అంటున్నారు. కానీ ఇదే కాలంలో మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అరకు ప్రాంతంలో రెండు సార్లు రావడం జరిగింది. అడవి తల్లి బాట కార్యక్రమము ప్రతి ఊర్లో రోడ్లు వేస్తామని చెప్పేసి రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఆయన రోడ్లు వేయడం మానేసి ఇక్కడికి వచ్చి భూములు సర్వే చేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ ఉన్నటువంటి భూముల్ని బినామీలు పెట్టి అదానీ అంబానీకి అమ్ముతామంటే మేము చూస్తూ ఊరుకోం, గట్టిగా ఉద్యమం చేయడం కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకటండి, మేము చెప్తా ఉన్నాం, మా అల్లూరి సీతారామరాజు జిల్లే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆది ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడాను మేము ఒకటే అంటా ఉన్నాం, మా ప్రాంతంలో మాకు ప్రత్యేకంగా చట్టాలు హక్కులు ఉన్నాయి, దాన్ని కాపాడండి, దాన్ని పూర్తిగా అమలు చేయండి. అంతేగాని ఇక్కడ ఉన్నటువంటి భూముల్ని, ఇక్కడ ఉన్నటువంటి హక్కుల్ని మేము తీసేస్తాం, ఎవరికో అమ్మేస్తామంటే మేము చూస్తూ ఊరుకోం. ఇక్కడ చాలా మా అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఆదివాసుల పట్ల యువతి యువకులు చాలా ఎక్కువ ఉంటాం, చాలా ఎక్కువ మంది ఉన్నాం, ఉద్యమంగా సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకటండి, మీకు తెలుసు, సీఎం చంద్రబాబు నాయుడు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, మన భారతదేశంలో స్వతంత్రం వచ్చిందంటే దానికి కారణం ఆదివాసులు.
మీకు తెలుసు. అలాంటి ఆదివాసుల జోలికి వస్తే మేము తరిమి కొడతాం. బ్రిటిష్ వాళ్ళే అన్నారు ఈ దేశం నుండి వెళ్ళిపోయే ముందు, ఇక్కడ భారతదేశంలో మేము పరిపాలించాం, అక్కడ ఉన్నటువంటి రాజుల కోటలను కూడా కూలదీసాం, కానీ ఆదివాసుల జోలికి వెళ్ళి మాత్రమే వెళ్ళలేకపోయామని అన్నారు. అలాంటి ఆదివాసుల జోలికి మీరు వస్తే మేము బ్రిటిష్ వాళ్ళే తరిమి కొట్టాం ఆదివాసులుగా. అలాంటిది మీకు తరిమి కొట్టడం చాలా పెద్ద సమస్య ఏం కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా సరే ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కడతాం, ఇక్కడ ఉన్నటువంటి భూముల్ని కబ్జా చేస్తామంటే మేము ఇక్కడ చూస్తూ ఊరుకోం, తరిమి కొడతాం అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you అండి.
ఇక్కడ ప్రజలందరూ ఐక్యమై పోరాటం చేసి రద్దు చేసే వరకు పోరాటం చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కానీ ఈ ప్రభుత్వాలు ఈ రకంగా సర్వేలు చేసి ఇక్కడ కడతాము, పవర్ పవర్ ప్రాజెక్టు కడతామంటే మేము ఈ న్యాయ పోరాటానికైనా సిద్ధం పడతాం. ఇక్కడ ప్రజల నుంచి పోరాటం చేయడానికైనా ముందు వెళ్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి ఇక్కడ భారీ ఎత్తున బహిరంగ సభ జరిగింది. ఈ బహిరంగ సభ సందర్భంగా ప్రభుత్వానికి గిరిజనులు హెచ్చరిక జారీ చేశారు. గిరిజన హక్కులను, చట్టాలను ధిక్కరించి ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకి బాక్స్ ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఇవ్వడం అనేది చట్టరీత్యా నేరం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తక్షణమే స్పందించి గిరిజనులు న్యాయబద్ధంగా వాళ్ళ కోరికల, సమస్యలు పరిష్కరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం అనేది సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధమైనది. సుప్రీంకోర్టు కూడా స్పష్టంగా చెప్పింది, ఆదివాసీ ప్రాంతంలో ప్రభుత్వానికి ఎటువంటి హక్కులు లేవని చెప్పి. ఆదివాసులకు ఉన్న హక్కులను కాలరాసే పద్ధతిలో ప్రభుత్వం ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని కూడా ధిక్కరించి అనుమతులు ఇవ్వడం అనేది చాలా అన్యాయం. ఈరోజు నవయుగ కంపెనీకి కానీ మెగా కంపెనీకి కానీ ఇచ్చిన అనుమతులను తక్షణమే రద్దు చేయకపోతే చాలా తీవ్రమైన ఉద్యమాలు జరుగుతుందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తుంది.